Welcome to the Tollytube.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ మొదటిసారి ఎన్నికల బరిలో నిల్చున్న సంగతి తెలిసిందే. కాగా పవన్ కళ్యాణ్ gajuwaka, భీమవరం రెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి పోటీ చేశారు. అయితే నిన్న జరిగిన పోలింగ్, అంతకు ముందు నియోజకవర్గంలో జరిగిన పరిణామాలు చూస్తే పవన్ కళ్యాణ్ gajuwaka లో గెలవటం కష్టమే అని మాట్లాడుకుంటున్నారు. gajuwaka నియోజకవర్గంలో మొత్తం మూడు లక్షల తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఆరు ఓటర్లు ఉండగా జిల్లాలోనే అతిపెద్ద నియోజకవర్గంగా పేరొందింది. అలాంటి ఈ నియోజకవర్గంలో పవన్ కు తెలుగుదేశం పార్టీ నుంచి పల్లా శ్రీనివాసరావు, వైకాపా అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి బలమైన పోటీనిచ్చారు. కాగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా, రెండు వేల పద్నాలుగులో వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన నాగిరెడ్డి సానుభూతి అస్త్రంగా ప్రచారం చేశారు. వయసు రీత్యా పెద్దవారైన ఆయన ఇప్పుడు తాను గెలవకపోతే మరో ఐదేళ్ల తర్వాత తాను పోటీ చేసే పరిస్థితి కూడా ఉండదని ఓటర్లకు చెబుతూ వచ్చారు. ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించి వ్యూహం ప్రకారం వెళ్లారు. అలాగే పవన్ కళ్యాణ్ కు gajuwaka లో మొదటి నుంచి పలు అవాంతరాలు ఎదురవుతూనే ఉన్నాయి. gajuwaka లో నిర్వహిద్దామనుకున్న బహిరంగ సభ రద్దు కావటం, వడదెబ్బ కారణంగా gajuwaka లో విస్తృత ప్రచారం చేసే అవకాశం లేకపోవటం పవన్ కు ఇబ్బందికరంగా మారాయి. ఇక పోలింగ్ రోజు కూడా పవన్ అభిమానులు పోలింగ్ బూతులకు వచ్చినా కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో చాలా మంది ఆయన అభిమానులు వెనక్కి వెళ్లిపోయారని తెలుస్తోంది. మరో పక్క ఎండ కూడా తీవ్రంగా ఉండటంతో చాలా మంది ఓటింగ్ కు హాజరు కాలేదని స్వయంగా ఆయన అభిమానులే చెప్తున్నారు. ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ కు gajuwaka లో అంతగా ఓట్లు పడలేదని చెప్తున్నారు. మరి భీమవరం పరిస్థితి ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.